Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు భీమవరం స్పేషల్ తోటకూర లివర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. లివర్ కర్రీ అంటే ఇది నాన్ వెజ్ కాదండి, ప్యూర్ వెజిటేరియన్. తోటకూరతో ఇలా మనం కుడుములాగా వేసి ముక్కలు కట్ చేసి ఈ కర్రీని ప్రిపేర్ చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు గ్రేవీ కర్రీలాగా రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్తో ఎప్పుడూ తోటకూరతో ఫ్రై, పప్పు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. తోటకూరతో ఫ్రై అది చేసిన పిల్లలు ఒక్కొక్కసారి అంత ఇష్టంగా తినరు. అదే ఈ ప్రాసెస్లో చేస్తే కనుక వాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీ తోటకూర లివర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మూడు కట్టెల వరకు తోటకూరని తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే ఇలా లేత కాడలు అయితే కనుక మనం వేసేసుకోవచ్చు. ముదురు కాడలు అయితే కనుక మనం ముదురు కాడల్ని పక్కకు తీసేసుకుని ఓన్లీ ఆకుల్ని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ పై గిన్నెతో నీళ్లు పెట్టుకుని నీళ్ళని బాయిల్ చేసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని బాయిల్ చేసుకున్నాక కారానికి తగినట్టుగా మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తోటకూరను కూడా వేసేసుకోవాలి. ఇలా తోటకూరను అంతటినీ కూడా వేసుకుని బాయిల్ చేసుకోవాలి. తోటకూర మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కాడలతో వేసేస్తే కనుక మనకు పీచు పీచులాగా అనిపిస్తుంది. అందుకనే లేత కాడలు అయితే వేసుకోవచ్చు, కానీ ముదురు కాడలు అయితే వేసుకోకూడదు. ఇప్పుడు తోటకూర అంతా కూడా చక్కగా ఉడికింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా తోటకూర అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఈ తోటకూర మిశ్రమంని మనం ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు పోసుకుని అందులోకి వేసేసుకోవాలి. ఇలా చల్లటి నీళ్ళల్లో తోటకూర వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చల్లటి నీళ్ళలోకి వేసేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఈ తోటకూరను అంతటిని మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నప్పుడు చాలా మటుకు వాటర్ వేయకుండానే ఉండాలి. మరీ గ్రైండ్ అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా గట్టిగా మెత్తగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసేసుకుని తోటకూర పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వరిపిండిని వేసుకోవాలి. శనగపిండి మరీ ఎక్కువ వేసుకోకూడదు, లేదంటే మనకు పకోడీ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఈ తోటకూర పేస్ట్కి తగినట్టుగానే వేసుకోవాలి. కర్రీలోకి మనం తర్వాత వేసుకుందాము. చూసారు కదండి, ఇంత గట్టిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూర మిశ్రమంని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఆవిరి కుడుములాగా మనం ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా కుక్కర్ గిన్నె, లేదంటే ఏదైనా ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్లోకైనా నీళ్లు వేసుకుని మధ్యలోకి స్టాండ్ పెట్టుకుని ఆ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనకు ఇలా ప్లేట్లోకి ఈ తోటకూర పేస్ట్ని వేసుకుని సిద్ధం చేసుకుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలి. ఇలా ఈ ప్లేట్ పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషములు లేదంటే ఇది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఈ తోటకూర అన్నది ఉడికిందో లేదో ఏదైనా ఒక నైఫ్ కానీ ఫోర్క్ కానీ గుచ్చి చూస్తే ఇలా మనకు నీట్గా వచ్చేయాలి. అంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదండి, ఎక్కడా కూడా చాక్కి అంటుకోవట్లేదు. ఇప్పుడు దీనిని పక్కకు తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. చూసారు కదండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు నా చాక్తో ఇలా అంచులను స్క్రాప్ చేసి తర్వాత మనం నార్మల్గా ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది, మరీ పెద్దవి కాకుండా. ఇప్పుడు ఇలా స్క్వేర్స్ లాగా వీటిని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ కూడా ఈక్వల్ సైజ్ వచ్చేటట్టుగా కట్ చేసుకుంటే మనకు ఈ విధంగా వస్తాయి. ఇలా ప్లేట్లో నుంచి పక్కకు తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకు లోపల వరకు మసాలా ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ తోటకూర ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా కొద్ది కొద్దిగా దూరంగా వేసుకుని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసి తీసుకోవడం వల్ల కర్రీలో వేసుకున్నప్పుడు మరీ పేస్ట్ అవ్వకుండా క్రిస్పీగా ఉంటాయి. రెండు వైపులకి కూడా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పైన కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ముద్ద అయిపోతాయి. చూసారు కదండి, రెండు వైపులకి తిప్పుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకు ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చూసారు కదండి, అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక మూడు ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. వేసుకుని ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ ముందు తోటకూర పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఈ ఉల్లిపాయల్లోకి ఒక రెండు టమాటాలని సన్నగా చాప్ చేసుకుని, లేదంటే మిక్సీ జార్లో వేసుకుని ప్యూరీలాగైనా చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ వరకు కారం, లేదంటే మీరు కారానికి తగినట్టుగా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మిశ్రమం మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలకి నాకు ఈ ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి ఉంది. చూసారు కదండి, ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ తోటకూర ముక్కల్ని వేసేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకుని ఈ గ్రేవీ కర్రీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనకు కర్రీ ఉడుకుతున్నప్పుడు ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా తోటకూర ముక్కలకి బాగా పడతాయి. అందుకని కొద్దిగా ఎక్కువగానే వాటర్ని వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో చూసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత సిమ్లో కర్రీ ఉడికిన తర్వాత మనకి ఈ విధంగా ఉంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని సర్వింగ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో గుమగుమలాడే తోటకూర లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుని దీనిని మనం రైస్లోకి, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, నేను రైస్లోకి కాంబినేషన్గా చేశాను. ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నదో చూడండి. చాలా సాఫ్ట్గా అలాగే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.